Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కింద బార్డర్ కట్ చేయకుండా పైన ఫ్రిల్స్ పెట్టకుండా లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూసారా, లాంగ్ ఫ్రాక్స్ భలే వచ్చింది పర్ఫెక్ట్గా. ఈ శారీతో అయితే నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఈ శారీలో బార్డర్ కట్ చేసి పై బా బాడీ పార్ట్కి వేసుకో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కటింగ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైద్ది. సో బాడీ పార్ట్కి ఈ పళ్ళు అంచు మొత్తం కట్ చేసేస్తున్నాను. నేనైతే లైనింగ్ క్లాత్ వచ్చేసి నాలుగు మీటర్లు తీసుకున్నా. ఇందులో వన్ మీటర్కి బాడీ పార్ట్కి తీసుకున్నా. నా బాడీ పార్ట్ పై పార్ట్ వచ్చేసి పద్నా పదమూడున్నర ఉంది. నేనైతే పద్నాలుగు పెట్టుకున్నా ఖర్చుతో సహా. ముందుగా లైన్గా గీసేసుకొని ఈ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి కింద, అర్థమైద్ది అప్పుడే. పైన షోల్డర్ వచ్చేసి నాది ఐదున్నర ఉంది, బొద్దుగున్న బొద్దుగుంటా కాబట్టి. నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సంఖ భాగం వచ్చేసి నేను సిక్స్ ఆరు తీసుకున్నాను. డ్రెస్ కాబట్టి కొంచెం లూజ్ ఉంటే బాగుంటుంది. సో ఆరు తీసుకొని లైన్గా ఇలా గీసే గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ చుట్టుకొలత చూద్దాం. చెస్ట్ వచ్చేసి నాది ముప్పై ఎనిమిది ఉంది. ముప్పై ఎనిమిది కదా, దీన్ని నాలుగుతో భాగి నాలుగుతో భాగిస్తే తొమ్మిది వచ్చింది. తొమ్మిదిన్నర నేను ఖర్చుతో సహా పెట్టుకుంటున్నా. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఉంది కదా, దీనికి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుకు కలుపుకోవాలి. ఖర్చుకి ఎప్పుడైనా సరే ముందే కలుపుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్గా ఎవరైనా ఇలా కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాకి ఇలాగ రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి, ఇలాగ లైన్కి గీసేసుకోవాలి. సో బిగినర్స్ ఎవరైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఆది డ్రెస్ పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు, కొలతలు లేకపోతే. ఎవరైనా అంబ్రెల్లా కటింగ్ ఉంటే ఇలాగ సంఖ భాగం కింద హాఫ్ ఇంచు సంఖ భాగం కింద హాఫ్ ఇంచు ఇలాగ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సంఖని రౌండ్ గీసేద్దాం. సంఖకు వచ్చేసి వన్ అండ్ వన్ ఇంచ్ పెట్టుకోవాలి. కొంచెం బొద్దుగున్న వాళ్ళు అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలాగ రౌండ్ గీసుకోవాలి. స్కేల్ ఉంటే స్కేల్తో గీసుకోవచ్చు, లేదంటే అలవాటు అయిన వాళ్ళు అయితే ఇలాగ రౌండ్ గీసేసుకోవాలి. మొత్తం ఇలా గీసేసుకొని షోల్డర్ పార్ట్ దగ్గర పైన అడ్డంగా గీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి పోద్ది కాబట్టి. ఇప్పుడు ఇప్పుడు సంఖ భాగం కరెక్ట్గా వచ్చిందో లేదో చూద్దాం చూడండి. తొమ్మిదిన్నర వచ్చింది చూసారా. బిగినర్స్ ఎప్పుడైనా మళ్ళీ చెక్ చేసుకోవాలి కొలతలు అనేది, ఎందుకంటే కటింగ్లో అనేది పోద్ది కాబట్టి. తొమ్మిదిన్నర వచ్చింది చూసారా పర్ఫెక్ట్గా. తొమ్మిదిన్నరకి రెండు ఎక్స్ట్రా మార్క్ రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చులోకి. ఇప్పుడు నెక్ విత్ అనేది చూసేద్దాం. నాది వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి కిందకి ఐదున్నర పెట్టుకున్నా నేను. ఇలాగ రౌండ్గా స్కేల్తో ఫస్ట్ స్కేల్తో గీసేసుకొని నేనైతే వీ నెక్ పెట్టుకున్నా చూడండి. వీ నెక్ మార్క్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే వీ నెక్ పెట్టుకొని డ్రా చేసుకున్నా. మళ్ళీ ఒకసారి మొత్తం చెస్ట్ లూజ్ అనేది, చంక లూజ్ అనేది మొత్తం అన్ని కొలతలు ఒకసారి చెక్ చేసుకొని టేప్ తోటి అప్పుడు శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కటి మిస్ అయినా చాలు డ్రెస్ మొత్తం పాడైపోద్ది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని మొత్తం, అప్పుడే మీకు అర్థమైద్ది. ఏదన్నా డౌట్లు వస్తే కామెంట్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను ఎలా కట్ చేయాలనేది.
కొలతలతోటి ఎక్కడ మిస్ చేయకండి. ఎవరికైనా ఫస్ట్ టైం అయితే కొలతలు లేకుండా డ్రై డైరెక్ట్గా అంబ్రెల్లా ఫ్రాక్లు ఉంటాయి కదా, అవి పెట్టుకొని చక్కగా కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్ అనేది సపరేట్ కాబట్టి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వేరు కాబట్టి విడివిడిగా ముక్కలు తీసేసుకొని ఫ్రంట్ నెక్ వీ నెక్ కాబట్టి కట్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టుకున్నా, విడ్త్ వచ్చేసి సెవెన్ పెట్టుకున్నా నేనైతే. సో నాకైతే సరిపోద్ది సెవెన్, కొంచెం బొద్దుగుంటా కాబట్టి. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ అలా పెట్టుకోవచ్చు నెక్ విడ్త్. ఎప్పుడైనా నెక్ భుజాలు జారకుండా నెక్ అనేది డీప్గా రావాలంటే ఈ ఎక్కడైతే మార్క్ చేసుకున్నాం స్కేల్లో దాని లోపలికి కింద లైన్ మాత్రమే ఇలాగ గీసుకోవాలి. ఎందుకంటే పైకి గీసుకుంటే మాత్రం నెక్ టైట్గా ఉంటుంది, ఫిట్టింగ్ పట్టినట్టు. అందుకే కొంచెం లోపలికి గీసుకున్నట్టయితే నీట్గా ఫినిష్ ఫినిషింగ్ వస్తుంది, బాగుంటుంది నెక్ విడ్త్ అనేది. ఇలాగ గీసుకొని కట్ చేసేసుకోవాలి. అర్థంగా చాలా అంటే చాలా సింపుల్ అండి అనార్కలి స్టిచ్ చేయటం. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓల్డ్ శారీ తోటి ట్రై చేయండి. ఇలాగ ఫస్ట్ టైం ఎవరైనా కట్ చేసేవాళ్ళు చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలాగా కట్స్ పెట్టుకోవాలి అసలు మార్క్ అనే దగ్గర, అప్పుడే మీకు ఈజీగా అర్థమైద్ది. నేను బాడీ పార్ట్కి చెప్పా కదా, పళ్ళు పార్ట్ అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్నా, మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి. బొద్దుగున్న వాళ్ళకి అనార్కలి ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిల్స్ పెడితే కొంచెం ఎత్తి పెట్టినట్టు ఉంటుంది కాబట్టి ఈ అనార్కలికి బాగుంటుంది బొద్దుగున్న వాళ్ళకి. సో లాస్ట్లో కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో చూసేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం మనం. హ్యాండ్స్కి నేను హ్యాండ్స్ పొడవు ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను నేనైతే. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి నాది తొమ్మిదిన్నర ఉంది. దానికి మూడించులు కింద డ్రా చేసుకొని లైన్గా ఇలా గీసేసుకోవాలి. అసలు దగ్గర ఇలా గీసేసుకోవాలి. స్కేల్ పెట్టి గీసుకోండి, ఎందుకంటే నీట్ ఫినిష్ తోటి వస్తుంది కాబట్టి. చంక దగ్గర సంక లూజ్ వచ్చేసి నాది పద్దెనిమిది ఉంది, దాంట్లో తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. తొమ్మిదిన్నరకి రెండు కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్స్ట్రా అనేది ఉండాలి కాబట్టి. ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు క్లోజ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్ అనేది రైట్ ముందుకు ఉండాలి. అప్పుడే నీకు కటింగ్ అనేది బాగా వస్తుంది. ఇంకా చంక లోతు తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇలా ముక్కలు కట్ చేసుకొని సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం కింద ఫ్రిల్స్కి లంగా శారీ మొత్తం ఇలాగా ప పదహారు మడతలు రావాలి. ఎవరికైనా సరే ప పదహారు మడతలు వస్తాయి. దాంట్లో నా నడుము సైజ్ వచ్చేసి ముప్పై రెండు ఉంది. ముప్పై రెండు డివైడెడ్ బై పదహారు వేసుకుంటే నాకైతే రెండు వచ్చింది. రెండుని రెండు వచ్చింది. ఎవరికైనా సరే పదహారు వస్తాయి శారీ ఫోల్డింగ్స్ అనేది. ఇప్పుడు శారీకి మధ్యలో ఇప్పుడు నాది ఎంత ఉంది, పదకొండు ఉంది. దానికి మధ్యలో పాయింట్ పెట్టుకోవాలి. ఆరు దగ్గర పాయింట్ పెట్టుకొని నాది రెండు ఉంది కాబట్టి ఖర్చులతో సహా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అటు, మొత్తం నాది ఎంత ఉంది రెండు కదా, నేను నాలుగు పెట్టుకున్నా ఖర్చుతో సహా. ఇలాగా వంకరగా ఇలా క్రాస్గా సారీ క్రాస్గా ఇలా గీసుకోవాలి. అటుపక్క ఇటుపక్క క్రాస్గా గీసుకోవాలి. చూడండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి, నాలుగు పెట్టుకున్నా నేనైతే ఖర్చుతో సహా. క్రాస్గా లైన్ గ్రీస్ గీసుకోవాలి. నడుం సైజే ఎవరిదైనా వేరువేరుగా ఉంటుంది కాబట్టి నడుం సైజు మాత్రం డిఫరెంట్ పెట్టుకోవాలి. ఎంత ఉంటే అంత, నలభై ఐదు ఉంటే నలభై ఐదు డివైడెడ్ బై పదహారు, పదహారు మాత్రం ఎవరికైనా ఒకటే వస్తుంది. సో ఇలా పెట్టేసుకొని శుభ్రంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదండి, లంగాలకు కూడా ఇలాగే కట్ చేసుకుంటారు. సో అలాగే క్రాస్ కటింగ్ చేసుకోవాలి. అప్పుడు అంబ్రిల్లా ఫ్రాక్ అనేది బాగా వస్తుంది. అనార్కలి సారీ అనార్కలి అనేది బాగా వస్తుంది. ఇలాగ పైన నా లెంత్ని బట్టి, నా లెంత్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఉంది. శారీ ఫోల్డింగ్ ఎవరికైనా సరే పదహారు వస్తుంది. కింద కట్ చేస్తున్నాను అనుకోమాకండి, మర్చిపోయాను, అందుకే పైన కట్ చేసుకోవాలి. క్రాసింగ్ దగ్గర మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎవరైనా సరే ఫస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పదహారు అయితే ఫోల్డింగ్స్ వస్తాయి, మర్చిపోమాకండి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైద్ది. ఫస్ట్ చాలా సింపుల్ అండి అనార్కలి కటింగ్. ఎవరైనా స్టిచ్చింగ్ రాని వాళ్ళు కానీ కటింగ్ రాని వాళ్ళు కానీ ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ పదహారు ఫోల్డింగ్స్ మడత పెట్టే దగ్గరే కొంచెం శుభ్రంగా నీట్గా మడత, బిగినర్స్ అయితే పిన్నీస్లు కానీ ఏమైనా సేఫ్టీ పిన్నులు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు జరగకుండా. సో నీట్గా ఈ అనార్కలికి ఈ ఫోల్డింగ్ దగ్గర కొంచెం శుభ్రంగా చూసుకొని కట్ చేసుకోవాలి. అంతేనండి, ఇది ఒక్క దగ్గర కొంచెం నీట్గా చూసుకుంటే చాలు. డ్రెస్ మొత్తం చాలా సింపుల్ అండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఈ ఇప్పదీసాం కదా, ఈ ఇది ఎలా కుట్టాలంటే ఈ కటింగ్ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ని ఒక్కదాని మీద ఒకటి పెట్టేసుకొని రివర్స్ పెట్టుకొని కుట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు చూపిస్తానండి చూడండి. ఇప్పుడు ఎలా కలిపేసి కుట్టాలో చూపిస్తాను ఒకసారి మళ్ళీ. ఇదిగోండి, ఇలా ముక్కని ఈ ముక్కకు ఆ ముక్కకి ఇలా కలిపేసుకొని కుట్టేసుకోవటమే. మొత్తం మొత్తం అలా పెట్టుకొని కుట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను లంగా లోపల లైనింగ్ కట్ చేసుకుందాం. నాది వచ్చేసి ముప్పై రెండు ఉంది నడుము సైజు. అటు సైడ్ ఇటు సైడ్ మార్క్ చేసుకోవాలి. నాలుగు మడతలు ఉన్నాయి కాబట్టి ఇది నాలుగు మడతల మీద అటు సైడ్ ఇటు సైడ్ ముప్పై రెండు కాబట్టి ముప్పై రెండు డివైడెడ్ బై ఎనిమిది వేసుకుంటే నాకు నాలుగు వచ్చింది. నాలుగుని అరెంచి అరెంచి కలుపుకోవాలి ఎక్స్ట్రా లూజ్కి లోపలికి. క్రాస్గా అటు సైడ్ ఇటు సైడ్ గీసుకోవాలి. సో మధ్యలో రెండు ముక్కలు పెద్ద ముక్కలు వస్తాయి, లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. లోపల లంగాలు కట్ చేసి కుడతారు చూడండి, అలాగే ఆ కటింగ్ అనమాట ఇది కూడా. ఇలాగ నాలుగు ఓపెన్ అనేది ఎప్పుడైనా సరే ముందుకు ఉండాలి, క్లోజ్ అనేది మన వైపు ఉండాలి, కటింగ్ చేసే వైపు క్లోజ్ ఉండాలి. అలాగ పెట్టుకోవాలి ఎప్పుడైనా లైనింగ్ అనేది.
ఇలా క్రాస్గా మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, నీట్గా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ముక్కను ఎలా జాయిన్ చేయాలనేది. అంటే ప్రజెంట్ వీడియోలో చూపిస్తాను, తర్వాత మళ్ళీ చూపిస్తా కట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూసారా, ఇలాగ మధ్యలో రెండు ముక్కలు వస్తాయి పెద్దవి, రెండు అటు రెండు ఇటు రెండు చిన్న చిన్న ముక్కలు వస్తాయి క్రాస్ అనేది. ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కింద ఉండాలి, అడుగున ఉండాలి. లైనింగ్ క్లాత్ వచ్చేసి పైన ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రివర్స్లో రివర్స్లో ఉందా పైకి ఉందా చూసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది డిజైన్ అనేది పైకి ఉండాలి. ఇలా పెట్టుకొని పిన్ ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే పిన్స్ పెట్టుకొని జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. ఎందుకంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి కాబట్టి నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పిన్స్ పెట్టుకొని కుడితే జారకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇలాగా నెక్ అనేది వీ షేప్ పెట్టుకున్నా కదా నేను, వి షేప్లో స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ ఒక లైన్ రాగానే వి షేప్కి అక్కడ ఆగేసి మళ్ళీ కర్లు తిప్పుకోవాలి. ఎందుకంటే రౌండ్ వస్తుంది. ఇలా తిప్పుకుంటూ పోతే ఇక్కడ స్టాప్ చేసి మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకొని ఇలాగ రౌండ్గా కుట్టేసుకోవాలి వీనెక్ మోడల్లో. అంతే అండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ, సింపుల్గా. దీనికి బకరం డిజైన్ ఏమైనా వేసుకోవచ్చు, బకరం పెట్టి డిజైన్ వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకి ఈజీగా సింపుల్గా ఉంటుందని ఇలాగా సింపుల్గా మీకు చూపించేశాను. ఇలాగ కట్ చేసేసుకోవాలి నెక్ మొత్తం నీట్గా జాగ్రత్త కట్ చేసుకోవాలి, లేకపోతే కటింగ్ లోపలికి దారం కుట్టేసిన దానిలోకి వెళ్ళిపోద్ది.
నెక్ కట్ చేసిన తర్వాత ఇలాగ కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది, నెక్ డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగ తిరగలు తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇప్పుడు రౌండ్ ఈ చంక భాగం నెక్ నడుము ఈ మొత్తం మళ్ళీ అతికేసుకోవాలి లైనింగ్తో. చూసారా, ఇలాగా ఫినిషింగ్ తోటి నీట్గా వస్తుంది. దీని పైపింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ పైపింగ్ అదంతా లాంగ్ అయిపోద్ది వీడియోలో. నెక్స్ట్ టైం ఇంకో మోడల్ డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ ఎలా చేయాలి, ఇంకా మోడల్ మోడల్గా ఎలా కుట్టాలనేది చూపిస్తాను, డిజైనింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ వీడియో అయితే జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమైద్ది. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూసారా, నెక్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది, ఉగ్గు లేకుండా ఇలాగ రావాలి నెక్ అంతా డిజైను. ఇప్పుడు చుట్టూరు మొత్తం అతికేసుకుందాం. అతికేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసేసుకోవాలి మొత్తం నీట్గా. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్స్ పెట్టుకుందాం ఫ్రంట్కి. ఇలాగ భుజంని షోల్డర్ని సగంలాగా మడతేసేసుకుంటే మీకు మధ్యలోకి పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. రెండు పాయింట్లు అలాగే పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ ఒక పాయింట్, రైట్ సైడ్ ఒక పాయింట్, లెఫ్ట్ సైడ్ ఒక పాయింట్. చూసారా, భుజం షోల్డర్ అనేది మడతేసి సగానికి మీకు three inches three inches shoulder point దగ్గర డార్క్ చేసుకుని ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఆ పాయింట్కి ఇలా కలిపేసుకోవాలండి. కట్స్ అనేది పెట్టేసుకోవాలి. అప్పుడు నీకు ఫినిషింగ్ అనేది డ్రెస్ నీట్గా వస్తుంది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకొని తీసుకొచ్చేసాను. రౌండ్ నెక్కే కదా, ఫ్రే సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని కుట్టేసుకోవటమే అంతే. ఈ రో ఈ బాడీ పార్ట్ని రెండింటిని అతికిచ్చేసుకోవాలి. భుజాలు రెండు జాయిన్ చేసేసుకుందాం.
అంతే అండి, చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. Half inch half inch mark చేసుకున్నాం కదా షోల్డర్ లోపల ఖర్చులకి, ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి నీట్గా. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, చాలా బాగా వస్తుంది. ఇలాగ స్టిచ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా అనేది. సేమ్ ఈ భుజం కూడా అంతేనండి, నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేద్దాం. Main fabric same main fabric కింద పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ అనేది పైన పెట్టేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా ఎక్స్ట్రా మార్క్ అనేది ఖర్చులోకి. సో ఎక్స్ట్రా మార్క్ దగ్గర ఇలాగ లైన్గా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని లైనింగ్ క్లాత్ని రివర్స్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైకి వచ్చిన తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ జాయిన్ చేసుకుంటా వెళ్ళాలి. అప్పుడు నీట్ ఫినిషింగ్గా వస్తుంది. చూసుకోండి, జాగ్రత్తగా లాక్కుండా ముడతలు పడకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ లైన్గా ఒక క్రాస్ చే లైన్గా ఒక స్టిచ్చింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. క్లాత్ ఇలా కట్ చేసేసుకోవాలి. మొత్తం రౌండ్ అంతా కుట్టేసుకోవాలి, ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోకి హ్యాండ్ అనేది మధ్యలోకి పెట్టేసుకొని ఇలాగ క్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అటు ఇటు ఎగుడు దిగుడు పోకుండా. ఇప్పుడు బాడీ పార్ట్కి అటాచ్ చేసేద్దాం. మెయిన్గా ఇందాక కట్ చేసుకున్నాను చూడండి, మధ్యలో హ్యాండ్కి మధ్యలో చిన్న కటింగ్ ఇచ్చాం కదా, ఆ కటింగ్కి మధ్యలో షోల్డర్కి మధ్యలో పెట్టుకొని అటు సైడు ఒక సైడ్ అటు ఒక సైడ్ ఇటు స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎవరైనా కుట్టే వాళ్ళైతే, ఎందుకంటే ఫస్ట్ దగ్గర నుంచి కుడితే హ్యాండ్ అనేది ఎగుడు దిగుడు అయిపోద్ది కాబట్టి మధ్యలోకి పెట్టుకొని ముందుకి వెనక్కి నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇంకో సైడు స్టిచ్ చేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి డబుల్ స్టిచ్ చేయాలి ఎప్పుడైనా సరే, మళ్ళీ ఒక స్టిచ్ చేస్తే.
ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి ఎలా జాయిన్ చేయాలో చూసేద్దాం. ఈ ఫ్రిల్స్ అనేది రివర్స్గా పెట్టేసుకోవాలి, అటు ఇటు రివర్స్గా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి ఇలా జాయిన్ చేసేసుకొని నీట్గా చూడండి, కరెక్ట్గా ఎలాగ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా పెట్టుకొని జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. సేమ్ ఇంతేనండి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా జాయిన్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా జాయిన్ చేసాను. ఎందుకంటే లాంగ్ వీడియో వీడియో అనేది లెంత్ అయిపోద్ది కాబట్టి జాయిన్ చేసాను, మొత్తం చూపించలేదు, అందుకే ఒకటి చూపించాను శాంపుల్గా. ఇలాగ నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకున్నాం కాబట్టి మొత్తం మన నడుం సైజ్ అనేది రావాలి. ఇప్పుడైతే లోపల లైనింగ్ అనేది అటాచ్ చే ఎలా స్టిచ్ చేయాలో చూసేయండి. ఇందాక వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో కట్ చేసేటప్పుడు వీడియోలో చూపించాను కదండి ఎలా క్లాత్ క్లాత్ అనేది జాయిన్ చేయాలో. క్రాస్ ముక్కలు వచ్చినాయి కదా రెండు, మధ్యలో వచ్చేసి పెద్ద ముక్కలు వచ్చినాయి కదా, ఈ క్రాస్ రెండు ముక్కలు వచ్చేసి ఇలా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ నీట్గా జాయిన్ చేసేసుకోవాలి లోపల లైనింగ్ అనేది. కింద ఇక్కడ ఆల్రెడీ అంచు వచ్చింది కాబట్టి నాకు అంచు అనేది మడిచి కుట్టవసరం లేదు లోపలికి. సో ఇలాగ మొత్తం ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. సో రెండో సైడ్ కూడా ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి మొత్తం ఇలాగా. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా, ఇలాగా రెండు ఇలాగ మడిచి కుట్టేసేసాను.
దీన్ని ఇప్పుడు బాడీ పార్ట్కి వన్ సైడ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. చూసారా, లెంత్ అనేది నాకు హ్యాండ్ లెంత్ అనేది లెవెన్ ఉంది, నాకు లూజ్ అనేది. చంక భాగం వచ్చేసి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర దగ్గర మళ్ళీ జాయిన్ చేసేసుకున్నాం. ఇందాక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఆ రెండు ఇంచులు ఆ లైన్ అంతా ఇలా గీసేసుకొని ఆ లైన్ మీద మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి లూజ్. అప్పుడు బాడీ మెజర్మెంట్స్ ప్రకారం కుట్టాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది బాడీ అనేది. మడతలు లేకుండా క్లాత్ అనేది నీట్గా ఇలాగా గీసుకున్న లైన్ మీద స్ట్రైట్ కుట్టేసుకోవాలి. బిగినర్స్ అయితే కుట్టేసుకున్న తర్వాత సైడ్కి ఖర్చు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని ఇలాగా మడతబెట్టి కుడితే ఓవర్లాక్ అయితే ఓవర్లాక్ ఉన్నప్పుడు ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ లేనప్పుడు ఇలాగా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసి రెండు సైడ్స్ ఇలాగా కుట్టేసుకోవాలి. ఎందుకంటే నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఏదైనా గుచ్చుకునే క్లాత్ ఉంటే గుచ్చుకోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే గుచ్చుకునే క్లాత్ ఉన్నప్పుడు ఇలాగా స్టిచ్ చేసుకోండి, బాగుంటుంది నీట్గా ఫినిషింగ్ అనేది. చూసారా, చాలా బాగా వచ్చింది. అలాగా స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు బాడీ పార్ట్కి అనార్కలిగా స్టిచ్ చేసుకున్నాం కదా, ఫ్రిల్స్ని జాయిన్ చేసేద్దాం. ముందు ఫ్రిల్స్ మెయిన్ ఫ్రిల్స్ అనేది జాయిన్ చేసేద్దాం, తర్వాత లైనింగ్ అనేది జాయిన్ చేయాలి. రెండు ఒకసారి జాయిన్ చేయకూడదు, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఫస్ట్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయాలి శారీ అనే శారీ క్లాత్ అనేది. చూసారా, ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైద్ది క్లారిటీగా. ఇలాగా మెయిన్ అనేది మొత్తం జాయిన్ చేసుకోవాలి బాడీకి. జాయిన్ చే జాయిన్
ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ అడుగున ఉండాలి, లైనింగ్ క్లాత్ అనేది పైన ఉండాలి. ఏ దేనికైనా సరే ఇలాగ లైన్గా స్టిచ్ చేసేసుకోవాలి నీట్గా, ఉగ్గు లేకుండా. చూసారా, మొత్తం నీటింగ్ నీట్ ఫినిషింగ్ వచ్చేసింది. దీన్ని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఆల్రెడీ వన్ సైడ్ జాయిన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో సైడ్ కూడా జాయిన్ చేసుకుంటే డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ ఒకసారి టేప్ తోటి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మార్క్ చేసుకోవాలి. లెవెన్ ఇంచెస్ పైన రౌండ్ రౌండ్ రోప్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, కింద సంక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది. సేమ్ అదే జాయిన్ చేసేసుకోవాలి. సైడ్కి మొత్తం నడుం దాకా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగ నీట్గా జాయిన్ చేసేసుకుందాం. జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ వచ్చేసి లైనింగ్ క్లాత్ లోపల ఫస్ట్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకుని తర్వాత లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేసుకుందాం. రెండు ఒకసారి జాయిన్ చేసుకోకూడదు, ఉగ్గులాగా వస్తుంది కాబట్టి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో సగం ఇక్కడ దాకా నడుం దాకా లాగిచ్చేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలాగ నీట్గా జాయిన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. సైడ్లు జిగ్జాగ్ చేయించుకున్న వాళ్ళు జిగ్జాగ్ చేసుకోవచ్చు. ఇందాక లేకపోతే ఇందాక ఫస్ట్లో మనం బాడీ పార్ట్కి సైడ్లు ఎలా జాయిన్ చేసుకున్నామో స్టిచ్ చేసి అలా జాయిన్ చేసుకుంటే పీసులు అనేవి లేకుండా నీట్గా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. బొటిక్ స్టైల్లో ఉంటుంది. అలాగే స్టిచ్ చేయటం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలాగ సైడ్లు అనేది ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుందాం.
ఇలాగ చివరిగా మొత్తం నీట్గా జాయిన్ చేసేసుకొని పీసులు వచ్చేసి కట్ చేసేసుకోవాలి. ఇలాగా సేమ్ లైనింగ్ కూడా అంతే, లైనింగ్ క్లాత్ కూడా అంతే, సేమ్ అలాగే జాయిన్ చేసేసుకోవాలి. అలాగే మొత్తం డబల్ స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టేప్ తోటి పర్ఫెక్ట్గా వచ్చినాయో లేదో కొలతలన్నీ శుభ్రంగా చేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్లు వస్తే కింద కామెంట్ చేసేయండి, రిప్లై ఇస్తాను. ఎవరైనా బిగినర్స్ ఉంటే శారీ ఓల్డ్ శారీతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి ఖచ్చితంగా, ఎవరైనా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూసారా డ్రెస్ చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ఫైనల్ లుక్ అయితే ఇది చూసేయండి, చాలా బాగా వచ్చింది కదా పర్ఫెక్ట్ తోటి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.